ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికలలో గెలిచిన తరువాత భూమా అఖిలప్రియారెడ్డి అను నేను అంటూ అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం చేసిన మొదటి రోజు నుండి సంవత్సర కాలం పూర్తయిన ఈ రోజు వరకు కూడా నియోజకవర్గం అభివృద్ధి, ప్రజాశ్రేయస్సు కొరకు నిరంతరం అలుపెరగకుండా కృషి చేస్తున్న ఎమ్మెల్యే భూమా అఖిలప్రియకు ప్రజలు నీరాజనం పలుకుతున్నారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆశీస్సులతో తండ్రి స్వర్గీయ భూమా నాగిరెడ్డి, తల్లి స్వర్గీయ భూమా శోభా నాగిరెడ్డి గార్ల ఆశయాలతో ఎమ్మెల్యేగా గెలుపొందిన భూమా అఖిలప్రియ ఆళ్లగడ్డ నియోజకవర్గంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు. ఆళ్లగడ్డలో ఎక్కడ కూడా నిరుద్యోగ యువతీ యువకులు ఉండకూడదనే ఉద్దేశంతో IT minister Nara లోకేష్తో మాట్లాడి రాష్ట్రంలోని కంపెనీలతో చర్చించి నిరుద్యోగ యువతకు ఉద్యోగ అవకాశాల కోసం జాబ్ మేళా నిర్వహించడం, నియోజకవర్గంలో సోలార్ ప్లాంట్ తీసుకొచ్చి యువతకు ఉపాధి కల్పించడం, నియోజకవర్గంలోని ప్రతి గ్రామాలలో సీసీ రోడ్లు, కాలువలు నిర్మించడం, ప్రజా సమస్యల కోసం పరిష్కార వేదిక గ్రీవెన్స్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ప్రజల సమస్యలను పరిష్కరించడం, ఆయకట్టు రైతులకు ఇచ్చిన మాట ప్రకారం కేసీ కెనాల్కు నీటిని విడుదల చేపించడం, గండ్లేరు రిజర్వాయర్లో నీటి సామర్థ్యం పెంచేందుకు కృషి చేయడమే కాకుండా బెస్తవారి జీవనోపాధి కోసం రిజర్వాయర్లో చేపల పెంపకం ఏర్పాటు చేయడం, సీఎం సహాయక నిధి కింద బాధిత కుటుంబాలకు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను మంజూరు చేపించడం, ఇచ్చిన మాట ప్రకారం ఆర్టీసీ డిపో ఉన్నతాధికారులతో మాట్లాడి నూతన బస్సు సర్వీసులు ప్రారంభించడం, mission pot hole free A P కార్యక్రమంలో భాగంగా రోడ్ల గుంతలు పూడ్చే కార్యక్రమం, దీపం పథకం టూ పాయింట్ ఓ కార్యక్రమంలో భాగంగా సంవత్సరం గడువు లోపల లబ్ధిదారులకు మూడు గ్యాస్ సిలిండర్లు పంపిణీ, రాష్ట్రంలోనే మొట్టమొదటిసారిగా నియోజకవర్గంలో గోకులం షెడ్ల నిర్మాణానికి శ్రీకారం, ఇంకా ఇలాంటి మరెన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేయడమే కాకుండా నియోజకవర్గ సమస్యల గురించి అసెంబ్లీలో గలం విప్పుతూ అనుక్షణం ప్రజలకు అండగా నిలబడుతూ ప్రజల కష్టాల్లో పాలు పంచుకుంటూ ప్రజల అభిమానాన్ని, ఆప్యాయతను పొందిన ఆళ్లగడ్డ నియోజకవర్గం ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ తన గెలుపును ఆళ్లగడ్డ ప్రజలకు అంకితం చేస్తూ రెట్టించిన ఉత్సాహంతో ఇంకా ముందుకు దూసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్న ప్రజానీకం.